Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం మానవ అభివృద్ధి సూచి గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మానవ అభివృద్ధి సూచి మానవ అభివృద్ధిని కొలిచే సాధనమే మానవ అభివృద్ధి సూచిక. దీనిని ఐక్యరాజ్య సమితికి చెందిన United Nations Development Programme U N D P రూపొందించి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రతి ఏటా విడుదల చేస్తుంది. దీనిని మహబూబ్ ఉల్ హక్ ఆధ్వర్యంలో రూపొందించారు. మహబూబ్ ఉల్ హక్ ఆధ్వర్యంలో రూపొందించారు. తర్వాత దీనిని విస్తరించడంతో పాటు సవరిస్తూ వచ్చారు. ప్రజల ఎంపికలను విస్తృత చేయడంతో పాటు ప్రజాశ్రేయస్సును పెంపొందించే క్రమాన్ని మానవ అభివృద్ధి అని మహబూబ్ ఉల్ హక్ నిర్వచించారు. హక్ ప్రకారం మానవ అభివృద్ధి నమూనాలో నాలుగు అంశాలుంటాయి. అవి సమానత్వం, సుస్థిరత, ఉత్పాదకత మరియు సాధికారత. సమానత్వం, ప్రజలందరూ సమాన అవకాశాలు పొందాలి. సుస్థిరత, మనం పొందే సంక్షేమం తర్వాత తరం కూడా పొందాలి. ఉత్పాదకత, మానవ మూలధనంలో పెట్టుబడి ద్వారా ఉత్పాదకతను పెంచడం. నెక్స్ట్ సాధికారత, ప్రజలు తమ ఎంపికలకు అనుగుణంగా పనిచేయడమే సాధికారత. మానవ అభివృద్ధికి చెందిన ఇతర సూచీలను అభివృద్ధి చేశారు. అవి పంతొమ్మిది వందల తొంభై ఐదు లింగ సంబంధ అభివృద్ధి సూచి, పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే లింగ సాధికారత కొలమానం, పంతొమ్మిది వందల తొంభై ఏడు మానవ పేదరిక సూచి నెంబర్ వన్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మానవ పేదరిక సూచి నెంబర్ టూను అభివృద్ధి చేశారు. మానవ అభివృద్ధి సూచికలో పరిగణలోనికి తీసుకునే మూడు అంశాలను ఒకసారి చూద్దాం. ఆయుర్దాయం, దీర్ఘకాల ఆరోగ్యవంతమైన జీవనం, విజ్ఞానం. ఇందులో రెండు అంశాలుంటాయి. మొదటిగా వయోజన అక్షరాస్యత రెండు బై మూడు వంతు భాగం, ప్రాథమిక ప్రాథమిక ద్వితీయ తృతీయ విద్యలో ఉమ్మడి నమోదు నిష్పత్తి, మెరుగైన జీవన ప్రమాణం దీనిని వాస్తవ తలసరి ఆదాయం ద్వారా కొలుస్తారు, అమెరికన్ డాలర్లలో వ్యక్తం చేస్తారు. HDI లో భారత్ ర్యాంక్ నూట ముప్పై నాలుగు. United Nation Development Programme U N D P విడుదల చేసిన మానవ అభివృద్ధి సూచి హెచ్డిఐ రెండు వేల ఇరవై రెండులో మొత్తం నూట తొంభై మూడు దేశాలకు గాను భారత్ నూట ముప్పై నాలుగవ స్థానంలో నిలిచింది. గత ఏడాది నూట తొంభై ఒక్క దేశాలకు గాను ఇండియా నూట ముప్పై ఐదవ ర్యాంకులో ఉంది. లింగ అసమానత్వ సూచీలో రెండు వేల ఇరవై ఒకటిలో నూట ఇరవై రెండవ స్థానానికి పరిమితమైన భారతదేశం రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు ర్యాంకుల పైకెళ్ళి నూట ఎనిమిదవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో భారత్ హెచ్ఐవి విలువ జీరో పాయింట్ సిక్స్ ఫోర్ సిక్స్కు పెరిగింది. అంతకుముందు ఏడాది ఇది జీరో పాయింట్ సిక్స్ డబల్ త్రీగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు భారత్ హెచ్ఐవి విలువ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పెరిగింది. సగటు ఆయుర్దాయం, విద్య, తలసరి స్థూల జాతీయ ఆదాయం తదితర అన్ని హెచ్ఐఏ హెచ్ఏఐ సూచికల్లో రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో భారత్ మెరుగైంది. సగటు ఆయుర్దాయం అరవై ఏడు పాయింట్ రెండేళ్ల నుంచి అరవై ఏడు పాయింట్ ఏడు ఏళ్లకు పెరిగింది. చదువుకునే సంవత్సరాల సగటు అంచనా పన్నెండు పాయింట్ ఆరు ఏళ్లకు చేరుకుంది. తలసరి జిఎస్ఐ ఆరు వేల ఐదు వందల నలభై రెండు డాలర్ల నుంచి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క డాలర్లకు పెరిగింది. లింగ అసమానతలను తగ్గించడంలో మన దేశం చెప్పుకోదగ్గ పురోగతి కనబరిచింది. రెండు వేల ఇరవై రెండులో భారత్ జిఐఐ విలువ జీరో పాయింట్ ఫోర్ త్రీ సెవెన్గా నమోదైంది. ఇది అంతర్జాతీయ zero point four six two, దక్షిణాసియా సగటు zero point four seven eight విలువతో పోలిస్తే మెరుగైన విలువ. అయితే భారత్లో కార్మిక శక్తి భాగస్వామ్యం విషయంలో స్త్రీలు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం, పురుషులు డెబ్బై ఆరు పాయింట్ ఒక శాతం మధ్య అంతరం మాత్రం ఇప్పటికీ భారీగానే ఉందని చెప్పవచ్చు. జిఐఐలో సంతానోత్పత్తి, ఆరోగ్యం, సాధికారత, కార్మిక మార్కెట్ అనే మూడు అంశాల్లో లింగ సమానతలను గణిస్తారు. కోవిడ్ ప్రతికూలతల నుంచి చాలా దేశాలు బయటపడుతున్నప్పటికీ కొన్ని పేద దేశాల పరిస్థితి మాత్రం క్షీణిస్తూ వస్తుంది. గత రెండు దశాబ్దాల కాలంలో అభివృద్ధి విషయంలో ధనిక, పేద దేశాల మధ్య అంతరం తగ్గుతూ వచ్చింది. కానీ ఇప్పుడు అసమానతలు మళ్ళీ పెరుగుతుండటం మళ్ళీ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. ఇది friend's HDI లో భారత్ ర్యాంక్ నూట ముప్పై నాలుగు. ఇది friend's మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై రెండును గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.